అమెరికా రాజకీయ వర్గాలను కుదిపేసిన చార్లీ కిర్క్ హత్య కేసులో సంచలన పరిణామం చోటు చేసుకుంది. దాదాపు 30 గంటలకు పైగా కొనసాగిన మల్టీ ఏజెన్సీ వెతుకులాట తర్వాత పోలీసులు నిందితుడిని అరెస్టు చేశారు. ఉటా గవర్నర్ స్పెన్సర్ కాక్స్ స్వయంగా ఈ విషయాన్ని ప్రకటించారు.
ఉటా వ్యాలీ యూనివర్సిటీలో బుధవారం మధ్యాహ్నం చార్లీ కిర్క్ సభ జరుగుతున్న సమయంలో ఒక్కసారిగా కాల్పులు జరిగి ఆయన అక్కడికక్కడే మృతి చెందాడు. వేదికపై వందలాది మంది విద్యార్థులు ఉన్నప్పటికీ నిందితుడు తుపాకీతో కాల్పులు జరిపి పారిపోయాడు. దీంతో పోలీసులు విస్తృతంగా గాలింపు చేపట్టారు. దాదాపు 30 గంటల పాటు సాగిన గాలింపు తరువాత 22 ఏళ్ల టైలర్ రాబిన్సన్ను పట్టుకున్నారు పోలీసులు. ఈ వ్యక్తి సెయింట్ జార్జ్ అనే ప్రాంతంలో ఘటనా స్థలం నుండి దాదాపు 250 మైళ్ళ దూరంలో అరెస్ట్ అయ్యాడు. టైలర్ రాబిన్సన్ తన కుటుంబ సభ్యులకు తానే హత్య చేసినట్టు సంకేతాలు ఇచ్చాడు. అలాగే డిస్కార్డ్ చాట్ యాప్లో రైఫిల్ తెచ్చుకోవాలని మెసేజ్లు పంపినట్టు బయటపడింది. దర్యాప్తు బృందాలు సమీపంలోని అడవిలో ఒక హై పవర్డ్ బోల్ట్ యాక్షన్ రైఫిల్ను కనుగొన్నారు. చార్లీ కిర్క్ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కు ఆత్మీయ మిత్రుడు. ఆయన హత్య అమెరికా రాజకీయాల్లో అలజడిని సృష్టించింది. ఉటా గవర్నర్ స్పెన్సర్ కాక్స్ మాట్లాడుతూ నిందితుడు టైలర్ రాబిన్సన్ కు మరణదండన శిక్ష విధించేలా కేసు నమోదు చేశామని తెలిపారు. ఈ కేసులో సమాచారం అందించిన వారికి $1,00,000 బహుమతి FBI ప్రకటించిన సంగతి తెలిసిందే. అయితే నిందితుడు టైలర్ రాబిన్సన్ ఒంటరిగా ఈ కుట్ర చేశాడా లేక వెనుక మరేదైనా నెట్వర్క్ ఉందా అన్న అంశంపై దర్యాప్తు కొనసాగుతుంది.